హాయ్ అండి, నమస్తే. నేను మీ తేజస్విని. ఈరోజు గులాబ్ జామ్ అండి. దేంతో చేసామంటే ఇది బ్రెడ్తో చేసాం. చాలా టేస్టీగా ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సాఫ్ట్గా అసలుకి క్రాక్స్ కూడా ఏం రాకోకుండా నీట్గా వచ్చాయి. ముందుగా ఒక గిన్నె తీసుకొని స్టవ్ ఆన్ చేసి ఒక గ్లాస్ షుగర్ వేసుకుందామండి. అందులో ఒక గ్లాస్ వాటర్ వేసి చక్కెర బాగా కరిగించుకుందాము. సేమ్ గులాబ్ జామ్ పాక్ ఎలా ప్రిపేర్ చేస్తామో ఇది కూడా అలాగే ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు నేను ఇక్కడైతే బ్రెడ్ పీసెస్ ఒక 5-6 తీసుకున్నానండి. సైడ్స్ అంతా 4 సైడ్స్ కట్ చేసుకుందాము. ఇప్పుడు కట్ చేసుకున్న పీసెస్ అన్నీ ఒక గిన్నెలోకి తీసుకొని పెట్టుకుందామండి. అన్నీ చేత్తో బాగా స్మాష్ చేసి ఇందులో కొద్ది కొద్దిగా పాలు యాడ్ చేసుకోండి. ఎందుకంటే బ్రెడ్ చాలా ఎక్కువ పాలు పోస్తే చాలా సాఫ్ట్గా ఉంటుంది కదా, ముందుగానే మెత్తగా అయిపోతాయి. అలా పిండి ముద్దలాగా కలుపుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని బాగా అప్లై చేసి ఒక హాఫ్ అన్ అవర్ దాకా పక్కన పెట్టుకుందాం. తర్వాత పిండినంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని గులాబ్ జామ్ ఉండల్లాగా మనం చిన్న చిన్న ఉండలు చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకుందామండి. అలా ఉండలన్నీ చేసేసుకుందాము. ఇప్పుడు మన చక్కెర పాక అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఇందులో ఒక 2 యాలక్కలు దంచి వేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి షుగర్ సిరప్ చల్లారనిద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇప్పుడు బాండ్లీ పెట్టుకుందామండి. ఆయిల్ డీప్ ఫ్రై సరిపడా వేసుకొని బాగా వేడెక్కిన తర్వాత ఇందాక మనం ఉండలు చేసుకున్నవన్నీ ఇందులోకి వేసి బాగా ఎర్రగా వేపుకున్నాక ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకుందాము. నా ఉండలు అయితే అన్నీ చల్లారినాయండి. ఇప్పుడు పాకలోకి వేసుకొని ఒక 2 అవర్స్ తర్వాత తీసుకుంటే మన టేస్టీ అయిన బ్రెడ్ గులాబ్ జామ్ అయితే ప్రిపేర్ అయిపోయింది. చూసిన తర్వాత మీకు వీడియో కనుక నచ్చినట్టయితే
Like, share and subscribe my channel.
చాలా సాఫ్ట్గా వచ్చాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి బ్రెడ్ ఇంట్లో ఉన్నప్పుడు.